Welcome to New T V Telugu. Mukesh Ambani చిన్న కుమారుడు anant ambani పెళ్లి కార్డు ప్రస్తుతం వైరల్ అవుతోంది. వెండితో చేసిన ఆలయం, అందులో బంగారంతో చేసిన దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి. ఈ పెళ్లి పత్రికను ప్రముఖులకు ఇచ్చి ఆహ్వానిస్తోంది అంబానీ కుటుంబం.
అనంత్ అంబానీ రాధికల పెళ్లి కోసం సిద్ధం చేసిన ఆహ్వాన పత్రిక విలువ అక్షరాల ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉంటుందట. ఈ కార్డులో మూడు కిలోల వెండి ఆలయం, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో చేసిన దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. గతంలో అంబానీ కుమార్తె ఈషా అంబానీ పెళ్లి కార్డు ధర మూడు లక్షలుగా ఉంటేనే అంతా నోరెళ్లబెట్టారు. ఇప్పుడు anant ambani పెళ్లి కార్డు ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఉండటం గమనార్హం. ఈ కార్డును కొంతమంది ముఖ్యమంత్రులు, ఇతర వీవీఐపీలకు వెడ్డింగ్ కార్డులను పంపించినట్లు తెలుస్తోంది. anant ambani radhika merchant వివాహం జూలై పన్నెండవ తేదీన ముంబైలోని జియో కన్వెన్షన్ సెంటర్లో జరగనుంది. ఈ క్రమంలో అతిథులను ఆహ్వానిస్తోంది అంబానీ కుటుంబం. ప్రత్యేకంగా రూపొందించిన పెళ్లి కార్డు వీడియోలను చూస్తే అందులో వెండితో చేసిన చిన్న గుడి, అందులో బంగారు విగ్రహం కనిపిస్తున్నాయి. పెళ్లి కార్డుకు సంబంధించిన బాక్స్ తెరవగానే బ్యాక్గ్రౌండ్లో హిందీలో విష్ణు సహస్రనామం వినిపించేలా ఏర్పాటు చేశారు. ఆలయంలో కాకుండా ఇతర బాక్సుల్లోనే బంగారంతో చేసిన దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. పెళ్లి కార్డులో వినాయకుడు, శ్రీ విష్ణువు, లక్ష్మీదేవి, రాధా కృష్ణ, దుర్గాదేవి వంటి దేవుళ్ళ చిత్రాలు కనిపిస్తున్నాయి. అలాగే బాక్సుల్లో మరో చిన్న వెండి పెట్టె ఉంది. అందులో ఓం అనే ఎంబ్రాయిడరీ శాలువా, నెట్ హ్యాంకీ వంటివి ఉన్నాయి. అలాగే బంగారంతో చేసిన వివిధ దేవుళ్ళ విగ్రహాల సైతం ఉన్నాయి. దీని ప్రకారం చూసుకుంటే పెళ్లి కార్డుతో పాటు అతిథులకు పలు బహుమతుల సైతం ఇస్తున్నారని తెలుస్తోంది.